హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా దీపం కథ 4వ భాగం మరియు చివరి భాగం విందాం. అలా ప్రయాణించిన జగ్గు ఓ చిన్న పర్ణశాల ముందు గుర్రాల్ని ఆపాడు. ఆ పర్ణశాల బయట రావి చెట్టు క్రింద జింక చర్మంపై అచంచల భక్తి శ్రద్ధలతో చూడగానే మనకు భక్తిభావం కలిగేలా తపస్సమాధిలో కూర్చొని ఉన్నాడు ఓ మహర్షి. ఆ మహర్షి పేరు శకలుడు అని, మహాతపస్వి అని చెప్పాడు జగ్గు. ఆపై వీరప్రతాపు తదితరులంతా శకలుడికి సాష్టాంగపడి స్తోత్రాలు జపించ ఆరంభించడంతో అతి చిన్నగా కళ్ళు తెరిచిన శకలుడు వీరప్రతాపును చూసి దిగ్గున పైకి లేచాడు. ఏమిటిది, శపించి పారేస్తాడా అని శంతన మంజులాదేవులు భయపడుతూ ఉండగా వీరప్రతాపును చేరిన శకల మహర్షి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. ఏంటయ్యా మహర్షి, నీకు తపస్సు చేసి చేసి మతిగాని పోలేదు గదా? నా పేరు పుల్లయ్య, వీరప్రతాపుని కాను అన్నాడు అసహనంగా. వీరప్రతాపు మామూలుగా మారేదెలా అన్నట్టుగా చూశారు అందరూ శకలుడి ముఖంలోకి. అంతటా శకలుడు ఇలా అన్నాడు, వీరప్రతాపు నిజంగా అజేయుడు. ఇతను భూప్రపంచంలోని అందరూ రాజులకు సామాన్యులకు సహాయం చేస్తూ ఉండటం గిట్టలేదు ఒక మాంత్రికుడికి. వీరప్రతాప్ అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. అందుకే వేటకై వచ్చిన వీరప్రతాప్ను ఆకర్షించాడు. మూర్ఛరోగిలాగా గిలగిలా కొట్టుకోసాగాడు. ఇది చూసి అక్కడికి చేరిన వీరప్రతాపు ఆ మాంత్రికుడి పక్కనే ఉన్న ఒక కుండ అందుకున్నాడు. అందులోని జలాన్ని మూర్ఛరోగిలాగా నటిస్తున్న మాంత్రికుడికి తాగించాడు. మరుక్షణం వీరప్రతాప్ శక్తులన్నీ ఆ మాంత్రికుడిలోకి ఇమిడిపోయాయి. అందుకు కారణం ఆ మాంత్రికుడు ముందుగా ఆ కుండలో మాయాజాలాన్ని పెట్టి ఉంచాడు. ఆ జలం త్రాగటం వలనే వీరప్రతాపు అశక్తుడైపోయాడు. ఆపై వీరప్రతాప్ను పిచ్చివాడిలాగా మార్చేశాడు ఆ మాంత్రికుడు. అందుకే ఇలా అయిపోయి ఎవర్నీ గుర్తుపట్టలేకపోతున్నాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న శంతన మంజులాదేవులతో పాటు వీరప్రతాప్ భార్య సుభాషిణి, గజవర్మ తదితరులు జగ్గూలు కలిసి వీరప్రతాప్ తిరిగి మామూలుగా మారే యోగం లేదా అని అడిగారు ఆసక్తిగా. అలా మారాలంటే నేను ఇన్నేళ్లుగా తపస్సు చేసిన ఫలాన్ని దారబోయాలి. అట్లు దారబోయటం జరిగితే ఆ మాంత్రికుడు చస్తాడు, వీరప్రతాప్ మామూలు స్థితికి వస్తాడు. కానీ నేను కొండ చిలువలా మారిపోతాను అన్నాడు శకలుడు.
ఈ మాటలు మరీ ఆశ్చర్యంగా తోచాయి అందరికీ. అందుకే అసలు విషయం ఏమిటి అని అడిగారు. అంతటా శకలుడు మహర్షి అయినా తమ ఎవర్నీ చంపకూడదని తెలిసి మాంత్రికుణ్ణి చంపబోతున్నందున కొండ చిలువుగా మారి పాపాల్ని అనుభవించక తప్పదని, తను తిరిగి యథారూపుకు రావాలంటే మాయాదీపాన్ని తెచ్చి తాకించాలని చెప్పాడు. ఆపై ఆ పని నేను దగ్గరుండి చేయిస్తాను వీరప్రతాప్ని అని గజవర్మ చెప్పడంతో కళ్ళు మూసుకున్న శకలుడు చిన్నగా ఏవేవో మంత్రాలు జపించి తన చేతిలోని కమండలంలో నుంచి కొద్దిగా జలాన్ని తీసి వీరప్రతాప్పై చల్లాడు. మరో నిమిషం కెవ్వున అరుస్తూ పడిపోయాడు వీరప్రతాప్. అంతలో గాలిలో తేలుకుంటూ వచ్చి ఓ శవము వారి ముందు నిలిచింది. అది శకలుడు చెప్పిన వీరప్రతాప్ని మోసం చేసిన మాంత్రికుడిదేనని గజవర్మ తదితరులంతా గుర్తుపట్టి పట్టంగానే భగ్గున కాలి భస్మం కూడా మిగలకుండా పోయింది. తిరిగి అంతలోనే శకలుడు మాయమై ఆ స్థానంలో పెద్ద కొండ చిలువుగా సాక్షాత్కరించాడు. గిర్రున తిరిగిపోయిన దృశ్యాలకు అందరూ ఆశ్చర్యపోయారు. అంతలోనే చిన్నగా కళ్ళు తెరిచాడు వీరప్రతాప్. చుట్టూ చూశాడు. ఓ పక్క కనిపించిన వారంతా అపరిచిత వ్యక్తులే, మరో పక్క తన తల్లిదండ్రులు, తన భార్య, వాళ్ళందరి మధ్యన కొండ చిలువ. ఈ దృశ్యాలన్నీ చూసేసరికి ఆశ్చర్యమేసింది. దిగ్గున పైకి లేచి, నాన్నగారు ఏమిటి ఇక్కడ మీరు అని చెబుతూ ఆగిపోయాడు వీరప్రతాప్. అతనికి జ్ఞాపకం వచ్చింది తను వేటకని ఒంటరిగా రావటం, ఓ మూర్ఛరోగి. ఆపై చాలా బాగా జ్ఞాపకం వచ్చింది. కానీ ఆపై తనకేమైందో తెలియదు. తిరిగి కళ్ళు తెరిచి చూస్తే అదే అరణ్యంలో ఉన్నాడు. పైగా తల్లిదండ్రులు, భార్య ఉన్నారు. అపరిచితులు ఎవరో, తన వారు అక్కడికి ఎందుకు వచ్చారో వీరప్రతాప్కు అర్థం కాలేదు. అంతటా వీరప్రతాప్ తండ్రి శంతనుడు వీరప్రతాప్ పిచ్చివాడిలా మారటానికి కారకుడు ఎవరో చెప్పి వాడు తిరిగి చావటానికి, వీరప్రతాప్ తిరిగి జ్ఞానవంతుడవ్వటానికి కారకుడు ఎవరో చెప్పాడు. తను మామూలుగా మారటానికి కారకుడైన శకలుడు ప్రస్తుతం కొండ చిలువగా మారటంతో జాలి కలిగింది వీరప్రతాప్కు. చేతులెత్తి శకలుడికి నమస్కరించాడు. ఆపై శకలుడు గజవర్మ తదితరులను వీరప్రతాప్కు పరిచయం చేసి, నాయనా వీరప్రతాప్, ప్రస్తుతం కుక్కగా ఉన్న ఈ కేశవుడు నిజరూపం రావాలంటే నిజమైన భట్టాచార్యులను యథాస్థితికి తేవాలి. నిజమైన భట్టాచార్యులు యథారూపుడు అయితేనే అతని మహిమ వల్ల కుక్కగా మారిన కేశవుడు నిజరూపుడైతాడు. నిజమైన భట్టాచార్యుడు యథారూపుడు కావాలంటే నకిలీ భట్టాచార్యుడిని చంపాలి అన్నాడు.
ఈ మాటలన్నీ విన్న వీరప్రతాప్ కుక్క రూపంలో ఉన్న కేశవుడి వంక జాలిగా చూస్తూ, నన్ను ఈ అడవిలోకి ఎలాగోలా మీరు తీసుకురాబట్టే నాకు ఈ పిచ్చి కుదిరింది, మీ మేలు మర్చిపోలేను అంటూ గజవర్మ తదితరులను పొగిడాడు. దాందేముందులేండి అని వీరప్రతాప్తో అంటూ శకలుణ్ణి ఉద్దేశించి, ఆర్య, నిజమైన భట్టాచార్యుడు ఎవరో మాకు అంతుబట్టలేదు, ఎవరై ఉంటారు అన్నారు గజవర్మ తదితరులు. అందుకు శకలుడు, అంటే కొండచిలువ రూపంలో ఉన్న శకలుడు ఏదో అతి రహస్యంగా చిన్నగా వీరప్రతాప్ తదితరుల చెవుల్లో ఏదో చెప్పి, ఆపై వీరప్రతాప్ ఇంకా పిచ్చివాడిలా ఉన్నట్టే నటించాలి అని చెప్పాడు. అందులకు సై అన్నారంతా. ఆపై వీరప్రతాప్ అనుజ్ఞతో అతని తల్లిదండ్రులు, భార్య ఎర్రకోటకు వెళ్ళిపోయారు ఆనందంగా. గజవర్మ తదితరులతో ముందుకు వెళుతున్న వీరప్రతాప్ వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు జగ్గు అతని అనుచరులు. అలా వీరప్రతాపు, గజవర్మ తదితరులంతా భట్టాచార్యులు ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. వీళ్ల రాక అలికిడికి పర్వతాకారపు భట్టాచార్యుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్లలో ఆనందం తొణికిసలాడింది. తల తప్ప శరీరమంతా రాతిలాగా ఉన్న అతని స్థితికి జాలి వేసింది వీరప్రతాప్కు. అంతలో చెట్టుకు తలక్రిందులుగా వేలాడుతూ కనిపించాడు మరో భట్టాచార్యులు. వీళ్లను చూసిన అతడు, అయ్యో తీసుకువచ్చావా? ఎంత పని చేశారు, ఎంత పని చేశావు గజవర్మ అని వాపోయాడు గగ్గోలుగా. అతని పరిస్థితిపై కూడా జాలేసింది వీరప్రతాప్కి. కాని తను మామూలుగా ఉంటే అనుమానం వస్తుందని పిచ్చివాడిలా తలగోక్కుంటూ, నన్నెందుకు ఇక్కడికి తెచ్చారయ్యా అని గజవర్మ మీదకు విరుచుకుపడ్డాడు. అంతటా తల మాత్రమే ఉన్న భట్టాచార్యుడు, నాయనా గజవర్మ, ఆ కనిపించే చెట్టు మీద ఒక జలచెంబు ఉంది, దాన్ని తీసి ఇతనిపై కుమ్మరించు. మరు నిమిషం ఇతని పిచ్చిపోతుంది, ఆపై నాకు విముక్తి వస్తుంది. ఆపై ఇతనితో మాయాదీపం సాధించుకొని వచ్చి మన యువరాజును కుక్క రూపంలో నుంచి విముక్తుణ్ణి చేద్దాం అన్నాడు. ఆ అవసరం లేదు నకిలీ భట్టాచార్య అని బిగ్గరగా నవ్వాడు వీరప్రతాప్. మరి నిమిషం అతని కబంధ హస్తం బిగుసుకుంది. ఫట్ మని ఒకే ఒక దెబ్బకు శిలలా ఉన్న భట్టాచార్యుడి తల కొబ్బరికాయలాగా పగిలింది. మరు నిమిషం అతని ప్రాణాలు అనంతవాయువుల్లో కలవటంతో పాటే అతని శరీరం శిలలో నుంచి మామూలుగా వచ్చేసింది. అది ఓ రాక్షస శరీరంలా ఉంది. ఇదిలా ఉంటే అటు చెట్టుకు వేలాడుతున్న భట్టాచార్యుడు ధబీమంటూ క్రిందపడ్డాడు.
చానాళ్లుగా తలక్రిందులుగా వ్రేలాడుతూ ఉండటాన చాలాసేపటి దాకా మాట్లాడలేకపోయాడు. వీరప్రతాపు తదితరులు ఉపచారాలు చేయటంతో కాస్త తెప్పరిల్లిన భట్టాచార్యుడు, నాయన్లారా, మా ఇద్దరిలో నకిలీవాడు వాడేనని మీరెలా గ్రహించారు? మీరింకా వాడి మాటలు విని నన్ను చంపేస్తారేమో అని అనుకున్నాను అన్నాడు ఆశ్చర్యంగా. ఆ మాటలకు వీరప్రతాపు పెద్దగా నవ్వాడు. అలా వీరప్రతాప్ ఎందుకు నవ్వుతున్నాడో భట్టాచార్యులకు అర్థం కాక మునిపే వీరప్రతాప్ చేతిలోని కరవాలం వేగంగా పనిచేసింది. అంతే, తల్లక్రిందులుగా చెట్టుకు వ్రేలాడి క్రిందపడి ప్రస్తుతం మాట్లాడుతున్న భట్టాచార్యుని తల ఫట్మన శబ్దంతో తెగింది. అతని పీకలో నుంచి బుస్సున పొంగిన రక్తధార క్రితం చచ్చి పడిపోయి ఉన్న రాక్షసాకారం పైన పడింది. మరు నిమిషం ఆ రాక్షసాకారంలో నుంచి సన్నటి పొగ బహిర్గతమై వచ్చి ఓ ఆకారంగా స్థిరపడి అందరూ చూస్తుండగానే భట్టాచార్యుడిగా మారిపోయింది. ఆ భట్టాచార్యుని చూసిన గజవర్మ తదితరులు అతని కాళ్లపై పడ్డారు. వాళ్లను లేవనెత్తిన భట్టాచార్యుడు వీరప్రతాప్ను ఉద్దేశిస్తూ, నాయనా వీరప్రతాప్, నన్ను చంపేసరికి ఇక ఈ మాంత్రికుడి ఆటలు నిర్విఘ్నం అనుకున్నాను. కానీ ఈ నకిలీ మాంత్రికుణ్ణి చంపితే తిరిగి నేను నిజరూపుణ్ణైతానని మీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆర్య, ఆ విషయం మాకు శకలుడు అనే మహర్షి తెలియజేశాడు. అది సరే, మహాశక్తిపరులైన మీరు ఈ మాయావి చేతిలో ఎలా బందీ కాబడ్డారు అని అడిగాడు వీరప్రతాప్. దానికి చిన్నగా నవ్విన భట్టాచార్యుడు, నా మహిమల కన్నా కూడా నీవు మహజ్జాతకుడువని, సకల మంత్రతంత్రాలకు అతీతుడువు కదా, నీవెలా పిచ్చివాడిలా కాబడ్డావు? అంతే ఇదీను, నాకు గౌరవం ఇవ్వలేదన్న పిచ్చి ఆవేశంలో పిచ్చితనంతో బుద్ధి తక్కువగా యువరాజును కుక్కలా మార్చాను. మళ్లీ వీళ్లకు అపకారం జరగకూడదని వెనకనే వచ్చాను. అలాంటి సమయంలో వీడు నన్ను పట్టి తల తప్ప మిగతా భాగమంతా శిలలా మార్చేశాడు. ఆ సమయంలో నేను పూర్తి శక్తిని వినియోగించుకోవటానికి అశక్తుడనైనాను. కాస్త శక్తిచే ఆ మాంత్రికుడు నన్ను విడిచి వెళ్లకుండా ఈ చెట్టుకు తలక్రిందులుగా వ్రేలాడేలాగా చేశాను. ఇప్పుడు ఆ దుర్మార్గుడు నన్ను చంపిన తర్వాత నీకు నిజరూపం వస్తుందని చెప్పాడు. మొదట నన్ను చంపాడు. వీరప్రతాప్ నన్ను చంపడం వల్ల నా మంత్రమహిమ నుంచి విముక్తుడైనాడు. ఆపై మీరు చంపబట్టే నేను నిజరూపుణ్ణి అయ్యాను. వీరప్రతాప్ వలన మాయాదీపం సాధించుకోవాలనేదే ఇతడి ఆశయం.
గజవర్మ తదితరులు ఇదే దారిన వస్తారని అతనికి తెలుసు. ఆ విషయం నిజానికి నీ నోట నుంచే రాబట్టాడు. మాయాదీపం నీ వల్ల మాత్రమే సాధింప వీలైతుందని నేనే చెప్పాను. కారణం వాడి మంత్రమహిమ. నువ్వు పిచ్చివాడిలా ఆ రాజ్యంలో ఉన్నావని తెలిసినా నీ వద్దకు రాలేకపోయాడు. కారణం నేను బంధించి ఉంచానేమో. అందుకే నాలా గజవర్మ తదితరులకు కనిపించి నిన్ను ఇక్కడికి రప్పించేలా చేశాడు అంటూ దీర్ఘంగా చెప్పటం ముగించాడు. అంతా విన్న గజవర్మ తదితరులు, ఆర్య, నాకొక సందేహం. ఈ మాంత్రికుడు ముందుగానే మీ రూపంలో ఉన్నాడా? ఈ విధంగానే మీరే కదా వీరప్రతాపుల వారిని తీసుకురమ్మన్నది అని అడిగారు అర్ధోక్తితో. నిజమే, నేనే చెప్పాను. కారణం ఎంతో తెలివిగల వీరప్రతాపు నా పరిస్థితిలోని రహస్యాన్ని ఛేదిస్తాడని చెప్పాను. ఓవేళ నేను చచ్చిపోయినా ఆ మాంత్రికుడు ఆటలే సాగినా చివరికి ఆ మాంత్రికుణ్ణి వీరప్రతాప్ వదలడనే చెప్పాను. అన్నట్టు ఆ మాంత్రికుడు ముందుగానే నాలా రూపుదాల్చి ఉన్నాడు. నాలాంటి వాడే వీడెవరా అని నేనే ఇతన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉండగా నన్ను శిలారూపంలోకి మార్చేశాడు. ఇది కథ అంటూ తన మంత్రశక్తిచే కేశవుణ్ణి నిజరూపానికి తెచ్చాడు. హమ్మయ్య అని తృప్తిగా గాలి పీల్చుకుంటూ తన శరీరాన్నంతా ఓసారి తడిమి చూసుకుని, ఆర్య, నేను మీకేం అపకారం చేశాను? మీకు అంత కోపం ఎందుకు వచ్చింది? నేను ఏనాడు మిమ్మల్ని తండ్రిలా తప్ప సామాన్యుల్లాగా చూడలేదే అని బాధపడ్డాడు కేశవుడు. ఆ మాటలకు జాలిపడ్డాడు భట్టాచార్యుడు. అతని గుండెల్లో ఎవరో శూలాలు దించినట్లయింది. దుఃఖం పెళ్ళుబికింది. నాయనా కేశవా, నన్ను క్షమించు నాయనా. నిన్ను నీ తల్లిదండ్రుల్ని దుఃఖానికి గురిచేయటం వలనే నేను చాలా నరకయాతన అనుభవించాను అంటూ బావురుమన్నాడు. ఆ తర్వాత భట్టాచార్యుణ్ణి ఓదార్చిన వీరప్రతాపు, ఆర్య, నాకు సెలవిప్పించండి. ఆ మాయాదీపం సాధించుకొచ్చి శకల మహర్షికి నిజరూపాన్ని తెచ్చి నా రుణం తీర్చుకుంటాను అన్నాడు. అంతటా భట్టాచార్యుడు గజవర్మ తదితరులతో, నాయన్లారా, మీరు నావలో వస్తూ ఉండగా ఓ సముద్రజీవి అంటే యక్ష యువకులు మిమ్మల్ని రాక్షసుడి వద్దకు తీసుకువెళ్లారు. ఆ రాక్షసుడు మిమ్మల్ని చంపబోయాడు, గుర్తుందా అని అడిగాడు. ఓ, ఎందుకు లేదు, మీ మాయతోనే కదా అతన్ని చంపారు. ఇంతకు అతని అన్న ఎవరు? అతని అన్నని పాపం ఎవరో క్షత్రియుడు బంధించాడటగా, అందుకే అతడు క్షత్రియులందర్నీ చంపేస్తున్నాడు అని అడిగారు గజవర్మ తదితరులు.
నేను అడిగిన విషయం ఏమిటి, వీళ్ళు మాట్లాడుకునేదేమిటి అని వీరప్రతాపు అసహనంగా శ్వాస వదలటంతో చిన్నగా నవ్విన భట్టాచార్యుడు, నాయనా వీరప్రతాప్, నన్ను బుద్ధిహీనుడిగా ఊహించకు. నువ్వు సాధించాలనుకుంటున్న మాయాదీపము ప్రస్తుతం ఓ రాక్షసుడి స్వాధీనంలో ఉంది. ఆ రాక్షసుడు ఎవరో కాదు, గజవర్మ తదితరులను చంపబోయిన డింబకుడు అనే రాక్షసుడి అన్న. అతని పేరు ఖండాలకుడు అన్నాడు. ఆ మాటలకు వీరప్రతాప్తో పాటు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది నిజమా, నమ్మలేము అన్నట్టుగా ముఖాలు పెట్టారు. అవును నాయన్లారా, నేను చెబుతున్నది నిజం. ఆ ఖండాలకుడు ఎంతటి చెడ్డవాడో అతని తమ్ముడైన డింబకుడు అంతటి మంచివాడు. డింబకుడికి అతని అన్నంటే పంచప్రాణాలు. కారణం, తన అన్న చాలా మంచివాడన్న అభిప్రాయం. దీన్ని ఆసరాగా తీసుకున్న ఖండాలకుడు తన మీది ప్రేమతో తన తమ్ముణ్ణి ఆ సముద్రంలో కావలుగా నియమించుకోవాలనుకున్నాడు. తను బందీగా ఉన్నట్లు భ్రమ కలిగించి క్షత్రియులంటే అతనికి కోపం కలిగేలాగా చేశాడు. అలా ఎందుకు చేశాడంటే మాయాదీపాన్ని అతడు సంపాదించాడు. ఎలా సంపాదించాడంటే 100 మంది రాజకుమార్తెలను కాళికాదేవికి బలి ఇచ్చి కాదు. ఆ దీపాన్ని సంపాదించాలంటే బలులు లాంటివి ఎవరూ ఇవ్వనక్కర్లేదు. కారణం, క్రితంలో ఆ సముద్ర తీరానికి అవతల ఉన్న ఎడారి అంతా అల్లావుద్దీన్ అనే ఒక మహత్ జాతకుడు జీవించి మరణించిన పట్టణం. విధి వక్రించి ఆ పట్టణమంతా నేలమట్టమైపోయింది. అలా నేలమట్టం అవటంతో మాయాదీపం మాత్రం ఎడారిలో ఓ నిక్షిప్త ప్రదేశంలో నిలిచిపోయింది. దాన్ని అతి సామాన్యంగానే పొందాడు ఖండాలకుడు. ఇకపై ప్రపంచాన్ని ఏలాలని అతని ఆశ. ఓ వేళ మాయాదీపానికై ఎవరైనా క్షత్రియ యువకులు ప్రయత్నించి వస్తారనే అలా తన తమ్ముణ్ణి ఏర్పాటు చేశాడు. ఆపై ఆ ఎడారిలో ఓ వింత ద్వీపాన్ని సృష్టించాడు మాయాదీపం సహాయంతో. ఆ విధంగానే ఓ విచిత్ర భవంతి, ఆ విధంగానే ఊహించ వీలు కాని మాయలు మర్మంగా దాచాడు. అందుకే గజవర్మ ప్రభుతులు ప్రాణాలు పోగొట్టుకునే స్థితికి వచ్చారు అంటూ దీర్ఘంగా చెప్పడం ముగించాడు భట్టాచార్యుడు. అంతా విన్న గజవర్మ ప్రభుతులతో పాటు వీరప్రతాపుకు కూడా ఎంతో ఆనందమైంది, మరెంతో ఆశ్చర్యమైంది. అల్లావుద్దీన్ కథ తామందరూ ఎంతో ఆసక్తిగా వారి వారి పెద్దలు చెప్తూ ఉండగా విని ఉన్నారు. ఈ మాయాదీపము ఆ మాయాదీపం అనేసరికి కాస్త ఉత్సాహం కలిగింది. ఆ మాయాదీపాన్ని కథల్లో వినటమే కాదు, చూడబోతున్నాం అన్నదే వాళ్ళ ఉత్సాహానికి కారణం.
ఆఖరికి అంతా కలిసి త్వరగా వెళ్ళి ఆ రాక్షసుని పని పడదాం అన్నారు. అందులకు చిన్నగా నవ్విన భట్టాచార్యుడు గజవర్మ తదితరులెవ్వరూ ఆ రాక్షసుని జయించలేరని, అక్కడున్న ప్రమాదాలకు వృధాగా చచ్చిపోతారని, ఆఖరికి తను కూడా ఆ మాయావుని ఎదుర్కోలేనని, అలా ఎదుర్కోగల శక్తి ఈశ్వర వరప్రసాదితుడైన ఒక్క వీరప్రతాపు వలనే అవుతుందని చెప్పాడు. తాము ఎందుకు పనికిరామని చెప్పినందుకు మొదట దిగులు పడ్డా వీరప్రతాప్ మాత్రము పరాయివాడా అనుకుని అతన్ని త్వరగా వెళ్ళి మాయాదీపాన్ని సాధించుకురమ్మని తొందర చేశారు గజవర్మ, జయకేతు, శంకరవర్మ, కేశవులు. అలాగే మిత్రులు అని ఆనందంగా అన్నాడు వీరప్రతాప్. ఆపై తన మంత్రశక్తిచే వీరప్రతాప్కు దుస్తులు సృష్టించి ఇచ్చాడు భట్టాచార్యుడు. పిచ్చివాడిగా ఉండి అందరితో తన్నులు తిని దుస్తులు చినిగిపోయి ఉండటాన భట్టాచార్యుడు సృష్టించి ఇచ్చిన దుస్తులు ధరించిన వీరప్రతాప్ అసలు సిసలైన క్షత్రియుడిలా తళతళ మెరిసిపోయాడు అందంగా. ఆపై వెళ్ళొస్తాను అని అందరితో చెప్పాడు. మరు నిమిషము జుయీమంటూ పైకి లేచి గగన మార్గాన ముందుకు సాగి కనుమరుగైపోయాడు వీరప్రతాప్. వీరప్రతాప్ అలా గాలిలోకి లేచి ప్రయాణించడం ఆశ్చర్యమనిపించింది ఆ నలుగురు మిత్రులకు. నాయన్లారా, అతను మహత్ జాతకుడు. గాలిలో తేలగలడు, నీటిలో ప్రాణహాని కలగకుండా సంచరించగలడు. ఇదంతా ఈశ్వరశక్తి. అన్నీ వివరంగా చెప్తాన్లే. అతను రావటానికి ఇంకా చాలా సమయం పడుతుంది. మనం ఇలా చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటూ మాట్లాడుకుందాం రండంటూ ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు భట్టాచార్యుడు. ఆసక్తిగా అతని చుట్టూ చేరి కూర్చున్నారు నలుగురు మిత్రులు. అలా గాలిలో తేలుతూ ప్రయాణిస్తూ వచ్చిన వీరప్రతాపు సముద్ర తీరానికి ఆవల భూమి మీదకు దిగాడు. చిన్నగా ముందుకు సాగాడు. అలా వెళుతూ వెళుతూ ఠక్కున ఆగాడు. కారణం, అక్కడో చిన్న నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదిని గురించే గజవర్మ ప్రభుతులు చెప్పి ఉంటారని ఊహించాడు. కాని ఆ నది అతి సామాన్య నదిలా ఉంది. మంటలవి లేదు. మరే నదేమో అని ముందుకు వెళ్ళబోతూ ఒక్కసారిగా మంటలు ప్రజ్వరిల్లటం చూశాడు. ఆ మంటలు వీరప్రతాప్ను ఏమీ చేయలేకపోయాయి. అలా చిన్నగా వెళుతూ ఉండగా తెల్లటి ఇసుక, ఓ పక్క సొరపాదు, పైభాగాన పొట్ల పందిరి, వాటి అన్నిటికీ మధ్యలో పాడుబడ్డ భవంతి. ఆ భవంతి ముందు రెండు రాక్షసి బొమ్మలు, ఆ భవంతి గోడలపైన లెక్కలేనన్ని క్రూర మృగాల బొమ్మలు తదితరమైనవన్నీ వీరప్రతాప్ దృష్టిన పడ్డాయి. వాటి వలన తనకు ఎలాంటి ప్రాణహాని లేదని తనకు తెలుసు. అయినా ఆ గర్వంతో తనుంటే దేవుడు కూడా మెచ్చుకోడని వరలోని ఖడ్గాన్ని చేతిలోకి తీసుకున్నాడు. చిన్నగా పాడుబడ్డ భవంతిని ఒకసారి చూశాడు.
ఆపై ముందుకు వెళ్ళపోగా తేళ్లు జెర్రులులా ఉన్న రాళ్లకు ప్రాణం వచ్చి గబగబా వీరప్రతాప్ కాళ్లపైకి పాకాయి. కాని అంతలోనే అవన్నీ కాలిపోయాయి. కారణం, వీరప్రతాప్ కాళ్ళు రెండు ఇనప పాదాలుగా మారి కొలిమిలో కాల్చినట్టుగా ఎర్రగా మారిపోవటమే. అతని కాళ్ళు అలా మారటానికి కారణం అతను ఈశ్వర వరప్రసాదితుడు కావటమే. ఆపై ముందుకు వెళ్ళబోతూ ఉండగా తెల్లటి ఇసుక నదిలా మారి సొరకాయలు మొసళ్ళులా మారి ముందుకు వచ్చేశాయి. ఆ నది పీకల లోతు ఉన్నా వీరప్రతాప్ మాత్రం మునగలేదు. వచ్చిన ముసళ్ళు అతన్ని తినటానికి ప్రయత్నించాయి. వాటి వల్ల కాలేదు. ఆ మొసళ్ళన్నింటినీ ఒక్కొక్కటి పట్టి కుందేలు పిల్లల్లా ఎత్తి అవతలికి విసిరేసి చిన్నగా నవ్వుకున్నాడు వీరప్రతాప్. ఆపై అలా నీటిపై తేలుతూ ముందుకు వెళ్ళపోగా పొట్లకాయలన్నీ పాముల్లా మారి వీరప్రతాప్ శరీరమంతా చుట్టేసుకున్నాయి. విషాన్ని వెడలగక్కాయి. వాటి విషాగ్నులకు వేరే ఎవరన్నా అయితే నీళ్లు అడగకుండా చచ్చి ఉండేవాళ్లు. కాని వీరప్రతాపు చెక్కు చెదరలేదు. వాటిని చీమల్లాగా అవతలకు దులుపుకున్నాడు. మరు నిమిషం నది మాయమైపోయింది. అమిత ఆవేశంతో పైకి లేచి రాసాగారు అప్పటిదాకా పాడుబడ్డ భవంతికి కాపలా కాస్తున్న బొమ్మయోధులు వీరప్రతాపును చేరారు. తమ చేతుల్లోని రాతి గదల్ని ఎత్తబోయారు. అంతే, వీరప్రతాప్ ఎడమ చెయ్యి పైకి లేచింది. మరుక్షణం ఫట్ ఫట్ అన్న శబ్దాలు పరిసరాల్ని అదరకొట్టాయి. ఆ ఇద్దరు బొమ్మయోధులు ఆనవాళ్లు దొరక్కుండా పిండి పిండైపోయారు. వాళ్ళిద్దరూ చచ్చిన మరుక్షణం ఆ పాడుబడ్డ భవంతి ద్వారాలు తెరుచుకున్నాయి. దాంతోపాటు ఓ రాక్షసుడు ద్వారంలో ప్రత్యక్షమయ్యాడు. అతని ముఖంలో గాభరా ఆవేశాలు సమానంగా దోబూచుకులాడుతున్నాయి. ఒరేయ్ మానవా, నువ్వు వెళ్ళిపో, నీ ప్రాణాలు కాపాడుకో, నేను సామాన్యుణ్ణి కాను అని హెచ్చరించాడు ఆ రాక్షసుడు. ఆ రాక్షసుడే భట్టాచార్యుడు చెప్పిన ఖండాలకుడు అని ఊహించడానికి వీరప్రతాప్కు అట్టే సమయం పట్టలేదు. ఖండాలక, ఆ మాయాదీపాన్ని మర్యాదగా నా వశం చేయి, వెళ్ళిపోతాను అన్నాడు వీరప్రతాప్. అది వీలు పడదని ఖండాలకుడు ఆ భవంతి గోడల్ని ఒక్క గుద్దు గుద్దాడు. మరుక్షణం భయంకరమైన గర్జింపులతో ఆ ప్రదేశం నిండిపోయింది. కన్ను మూసి తెరిచేటంతటిలో ఆ భవంతి గోడలలో నుంచి కొన్ని వందల నానా జాతుల క్రూర మృగాలు వీరప్రతాప్ను చుట్టుముట్టాయి. అతన్నే ఒక్క తోపు తోశాయి. అలా క్రిందపడ్డ వీరప్రతాప్పై పులులు, సింహాలు, ఏనుగులు తదితర జంతువులన్నీ తొక్కి పారేస్తూ చంపాలని తినాలనే వెర్రి ప్రయత్నాలు చేశాయి. కానీ వాటి వల్ల కాలేదు.
కారణం, వీరప్రతాప్ ఉక్కు మనిషిగా మారిపోయాడు. అతని శరీరం చిన్నగా మొదలెట్టి క్షణంలోనే ఎర్రని నిప్పుకణికిలాగా మారిపోయింది. మరుక్షణం క్రూర జంతువులన్నీ భయంకరంగా గర్జించాయి. అవే వాటి ఆఖరి అరుపు. మరు నిమిషం అన్నీ కాలి బూడిదైపోయాయి. ఇది చూసి రాక్షస కండాలకుడికి మతిపోయింది. పిచ్చివాడిలా కాసేపు ఏం చెయ్యాలా అని గుండులాటి తన నెత్తిపై కొత్తిమీర కట్టలా ఉన్న జుత్తు పీక్కున్నాడు. చురుక్కుమనటంతో పాటే గబాల్న లోపలికి వెళ్ళి మాయాదీపాన్ని చేతపట్టుకుని వచ్చాడు. చిన్నగా రుద్దుతాడేమో అనుకున్నాడు వీరప్రతాపు. కాని అతడా పని చేయకుండానే ఆ మాయాదీపాన్ని రెండుసార్లు అటు ఇటు తిప్పాడు. మరు నిమిషం ఆ దీపంలో నుంచి మంటలు ప్రజ్వరిల్లాయి. కాని వీరప్రతాపు చెక్కు చెదరలేదు. మరేం చేశాడో, ఆ దీపంలో నుంచి కొన్ని వందల మంది మనుషులు పుట్టుకు వచ్చారు. వాళ్ళందరూ కత్తులతో వీరప్రతాప్ని నరకబోయారు. ప్రయోజనం శూన్యమైంది. వీరప్రతాప్ కత్తి అమిత వేగంగా వచ్చేసింది. యోధుల తలలు నేలవ్రాలాయి. ఇలా మరెన్నో మాయలు చేసినా వీరప్రతాప్ చావకపోవటంతో భయపడిపోయిన ఖండాలకుడు దీపం సహాయంతోటే మరే లోకానికైనా పారిపోవాలి అనుకున్నాడు. ఆ ఎత్తు గ్రహించిన వీరప్రతాపు జుయిన గాల్లో తేలుతూ వెళ్ళి ఆ మాయాదీపాన్ని చేజిక్కించుకున్నాడు. అడగంగానే మొదటే మాయాదీపం ఇచ్చి ఉంటే చంపక ఉండేవాణ్ణి, కానీ నువ్వు ఇవ్వలేదు. అర్ధోక్తిలో ఆగిపోతూ పిడికిలి బిగించాడు వీరప్రతాప్. ఫట్మని శబ్దంతో పగిలిపోయింది ఖండాలకుడి తల. అతని ప్రాణాలు చెప్పా పెట్టకుండా పోయాయి. ఆపై మాయాదీపంతో భట్టాచార్య నలుగురు మిత్రులను చేరాడు వీరప్రతాప్. మాయాదీపాన్ని చూసి చాలా ఆనందాన్ని పొందారు నలుగురు మిత్రులు. అటు తర్వాత అందరూ కలిసి ఆ చిన్న మాయాదీపాన్ని కింద పెట్టగా అది అతి పెద్దదిగా మారింది. వారంతా కూర్చోవటంతో గగన మార్గాన్ని చేరింది. అలా గగన మార్గాన ప్రయాణించి కొండ చిలువ రూపాన ఉన్న శకల మహర్షిని చేరారు. మాయాదీపం అతనికి తాకించగానే వెంటనే అందులో నుంచి వచ్చిన నీలకాంతులకు కొండ చిలువ మండిపోయి నిజరూపంలో నిలిచాడు శకల మహర్షి. ఆ తర్వాత మాయాదీపాన్ని కేశవుడికి ఇచ్చాడు వీరప్రతాప్. తన స్నేహ చిహ్నంగా ఉంచుకోమన్నాడు. గజవర్మ తదితరులు అతన్ని ఆ అడవిలోకి తీసుకురాకపోతే తమ పిచ్చి కుదిరేది కాదని, మాయాదీపాన్ని తెచ్చేవాణ్ణి కాదని, కాబట్టి ఆ దీపం తీసుకోవాల్సింది అన్నాడు. ఆ మాటలతో ఆనందించిన నలుగురు మిత్రులు దాన్ని తీసుకున్నారు. గాలిలో తేలుతూ వీరప్రతాపు ఎర్రకోటకు వెళ్ళిపోయాడు.
మాయాదీపం పైన ఎక్కి సువర్ణగిరిని చేరారు భట్టాచార్యుడు, నలుగురు మిత్రులు. శకల మహర్షి వద్ద సెలవు తీసుకుని యువరాజు కేశవుడు నిజరూపంతో ఉండడంతో పాటు గజవర్మ తదితరులతో ఆస్థాన శాస్త్రవేత్త అయిన భట్టాచార్యుడు నలుగురు మిత్రులతో ఉండటం చూసి మొదట ఆశ్చర్యపోయారు సువర్ణగిరి చక్రవర్తి, మంత్రి, సేనాని, ఆస్థాన పురోహితుడు, మహారాణి రేణుకాదేవి. అంతటా విషయం మొత్తం వివరించిన భట్టాచార్యుడు క్షమించమన్నాడు చేసిన తప్పుకు సిగ్గుపడుతూ. ఇందులో నా తప్పు ఉంది అని భట్టాచార్యుణ్ణి సమర్థించాడు చక్రవర్తి సుకేశనుడు. ఓ శుభముహూర్తాన భట్టాచార్యుడి ఆధ్వర్యంలో నలుగురు మిత్రులు తమ తమ తండ్రుల బరువు బాధ్యతల్ని భుజస్కంధాలపై వేసుకున్నారు. ఆ శుభ సమయంలో సామ్రాజ్యమంతా వేడుకలు జరిగాయి. మాయాదీపం సహాయంతో నలుగురు మిత్రులు చాలా సంవత్సరాలు సువర్ణగిరి సామ్రాజ్యాన్ని శత్రు భయంకరులుగా నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో విరజిల్లేలా పరిపాలించి పేరుగాంచారు. మాయాదీపం జానపద నవల సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.